నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
Kazipet railway coach ఫ్యాక్టరీపై ఢిల్లీలో ప్రెస్ మీట్లో పాల్గొన్న ఎంపీ రవిచంద్ర, మాజీ చీఫ్ విప్ వినయ్ భాస్కర్. తెలంగాణ రాష్ట్రం ప్రజల ప్రయోజనాలు, న్యాయమైన హక్కుల సాధనకి కేంద్ర ప్రభుత్వంతో తమ పార్టీ నిరంతరం పోరాడుతూనే ఉంటుందని భారత రాష్ట్ర సమితి B R S parliamentary party deputy leader Vaddiraju Ravichandra స్పష్టం చేశారు. ఢిల్లీలోని తెలంగాణ భవన్లో మంగళవారం ఆయన ప్రభుత్వ మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ తదితరులతో కలిసి విలేకరులతో మాట్లాడారు.
వారికి కాజీపేటలో జరుగుతున్నటువంటి విషయాలు మొత్తం వారి దృష్టికి తేవడం జరిగింది, కూలంకషంగా చర్చించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజల ఆకాంక్ష, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికే ఒక మెట్టు అటు మెట్టు అయినటువంటి railway coach factory, Andhra Pradesh reorganisation యాక్ట్లో కూడా పొందుపరిచినటువంటి రైల్వే కోచ్ ఫ్యాక్టరీని పెట్టాలనే ఉద్దేశం, తెలంగాణ ప్రజలందరికీ అక్కడ రావాలనే ఉద్దేశంతో రాష్ట్రం వచ్చినప్పటి నుంచి కేసీఆర్ గారు అనేక సార్లు ప్రధాని కలిసినప్పుడు కానీ, రైల్వే మంత్రులను కలిసినప్పుడు కానీ, మా మంత్రులందరూ వచ్చి కలిసినప్పుడు కానీ, మా పార్లమెంట్ సభ్యులు వినోద్ కుమార్ గారి ఆధ్వర్యంలో కానీ, కవితమ్మ ఆధ్వర్యంలో కానీ చాలామంది కొట్లాడి ఎన్నోసార్లు లెటర్లు ఇవ్వడం జరిగింది, కలవడం జరిగింది, చర్చించడం జరిగింది. కానీ దాని బదులు వ్యాగన్ రిపేరింగ్ సెంటర్ అని ఇంకొకటి ఇంకోటి మూడు పరికరాల తయారీ పరిశ్రమలు అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది తప్ప, వినయన్న చెప్పినట్టు ఎవరైతే రైల్వే మంత్రి ఉంటారో వాళ్ళ రాష్ట్రాలకు మాత్రమే మేజర్గా ఇండస్ట్రీస్ తరలిపోతున్నాయి, కోచ్ ఫ్యాక్టరీలన్నీ అటు వెళ్ళిపోతున్నాయి. తెలంగాణకు మాత్రం మొండి చేయి చూపెడుతున్నారు. ఇది ఖచ్చితంగా కూడా తెలంగాణలోని కాజీపేటలో ఇది ఖచ్చితంగా కావాల్సిన ప్రక్రియ. దీనికోసం నూట అరవై ఎకరాల విలువైన భూమిని కూడా కేటాయించి రెడీగా ఉన్నటువంటిది కేసీఆర్ గారు చేసినటువంటిది. దీన్ని నిన్న చర్చించడం జరిగింది. ఖచ్చితంగా కోచ్ ఫ్యాక్టరీ వచ్చేదాకా బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతూనే ఉంటుంది. మీరు చెప్తున్నారు రెండు వారాల నుంచి పార్లమెంట్ నడిచిందే మూడు రోజులు, మళ్ళీ నిన్న నడవలేదు. లాస్ట్ ఫస్ట్ వీక్ అంతా పోయింది, సెకండ్ వీక్ రెండు రోజులు నడవలేదు, మూడు రోజులు నడిచింది. దాని తర్వాత మేము రోజు మేము పెడుతూనే ఉన్నాం. ఇట్లా మాట్లాడగానే బిల్ రాదు కదా, మేము మా క్వశ్చన్లు ఉన్నాయి, మా మూమెంట్ కోసం చూస్తూనే ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజలకు కావాల్సిన అన్ని సాధన కోసం ఎట్టి పరిస్థితుల్లో ముందుంటాం, ఎక్కడ కూడా ఆపేది లేదు. తెల మాకు కావాల్సిందే తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజ ప్రయోజనాల కోసమే బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతుంది కదా, ఎక్కడ రాజీ పడదు.
ఎంపీ గారు, ప్రస్తుతం రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్ పైన అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు కాంగ్రెస్ సిద్ధమవుతుంది. ఈ విషయంలో బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యుల ఎటువైపు ఉండబోతున్నారు?
చూస్తారు కదా కొద్దిసేపటి తర్వాత నెక్స్ట్ పెట్టినప్పుడు చూద్దాము. ఇంకా ఊహాగానాలే అవుతున్నాయి, పెడతారని గ్యారెంటీ కూడా ఏముంది.
అంటే వాళ్ళు ఆల్రెడీ సంతకాలు సేకరిస్తున్నారు, సంతకాలు సేకరిస్తున్నారు.
ఇక్కడనేమో ఏమండి సేకరించండి, చూద్దాం, పార్లమెంట్ పోయినాక అక్కడ మాట్లాడతాం. ఇక్కడ జరిగేదేమో తెలంగాణ తెలంగాణ ఇక్కడనేమో కోచ్ ఫ్యాక్టరీ గురించి మేము తిరుగుతూనే ఉన్నాం.
కోచ్ ఫ్యాక్టరీ.
నిన్న రైల్వే మినిస్టర్ కలిసినప్పుడు కూడా ఇంకొక కొత్తగా సిద్దిపేట రూట్ నుంచి కూడా రైల్వే చిన్న కోడూరు నుంచి పోతున్నటువంటి రైల్వే.